కుట్రపూరితంగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ బిల్లుని తీసుకొచ్చిన తెలుగు రాష్ట్రాల సీఎంలైన చంద్రబాబు, రేవంత్ రెడ్డి, ప్రధాని నరేంద్ర మోదీల చర్యలను గ్రహించాలని రాక్స్ మాల మహానాడు జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ తెలిపారు. కాకినాడలోని హోటల్లో రత్నాకర్ విలేకరులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1935 ఆనాటి రాజ్యాంగం ప్రకారం బ్రిటిష్ ప్రభుత్వమే ఈ ఎస్సీ ఎస్టీ గ్రూపుల్ని విభజించకూడదని వీరికి రిజర్వేషన్ కల్పించిందన్నారు. వీరంతా జీవన విధానం ఒకటేనని నాడు బ్రిటిష్ ప్రభుత్వం గమనించిన విషయాన్ని నేటి ఈ నాయకులకు తెలియకపోవడం చాలా దారుణమైన విషయమన్నారు. ఒకవేళ వర్గీకరణ చేస్తే సుప్రీంకోర్టు న్యాయమూర్తుల్ని, మంత్రుల్ని, పరిశ్రమలను, సంపదను, భూముల్ని కూడా వర్గీకరణ చేయాలని రత్నాకర్ డిమాండ్ చేశారు. ఎస్సీ ఎస్టీలు ఇంకా వెనుకబడ్డారని రేవంత్, చంద్రబాబు, మోడీలు గుర్తిస్తే వారికి మరో 10% రిజర్వేషన్ అదనంగా ఇచ్చి ఆదుకొని ముందు నిలపాలని సూచించారు. ఈ సమావేశంలో కొప్పుల ప్రేంబాబు, చిన్నం వెంకటేశ్వరరావు, నెల్లి సూరిబాబు, దారా నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా విలేకరు సోదరులందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎస్సీ వర్గీకరణ అనేది తప్పు, చెల్లదు. తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ టెంపరీ మాత్రమే. దీన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా నిరంతర పోరాటం కొనసాగుతుందన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మరి ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీలు అనేటటువంటి గ్రూపుల్ని స్వాతంత్రం రాకముందు 1935లో బ్రిటిష్ ప్రభుత్వం క్రియేట్ చేసి వారికి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది మిత్రులారా. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎస్సీ ఎస్టీలు అనేటటువంటి పదాలను తయారు చేసింది స్వాతంత్రం వచ్చిన తర్వాత కాదు, బ్రిటిష్ ప్రభుత్వం అన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అఫీషియల్ గా రిజర్వేషన్ ఇచ్చిందే బ్రిటిష్ ప్రభుత్వం ఈ దేశంలో. ఆ రోజునే భూములు కానీ ఆస్తులు కానీ ఎవరికి పంచకుండా కేవలం రిజర్వేషన్ అనేది ఒక నష్టపరిహారంగా ఇచ్చినటువంటి సంఘటన ఇది. నష్టపరిహారం అంటే ఇది కూడా ఎంగిలి మెతుకులు అనమాట. నష్టపరిహారం ఇచ్చింది not even పులిహార మెతుకులు, ఎంగిలి మెతుకులు ఇచ్చారు. ఈ ఎంగిలి మెతుకుల కోసం ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి కులాలు నిరంతరం కొట్టుకు చావకూడదు అనేటటువంటి ఉద్దేశంతో కులాల పరంగా వేరైనప్పటికీ వీళ్ళంతా ఒకటే అని వీళ్ళందరినీ కండెన్స్ చేసి ఒక గ్రూప్ గా ఎస్సీ ఎస్టీలుగా తయారు చేశారు బ్రిటిష్ పాలకులు. ఆ రోజునే దొంగ రాజకీయ నాయకులు, కుట్రదారులు వచ్చి ఈ పులిహార మెతుకులు, ఈ ఎంగిలి మెతుకుల కోసం ఈ కులాల మధ్య కొట్లాట పెడతారనేటటువంటి ఉద్దేశంతో వీరిని విభజించకూడదు, వీరు కులాలు వేరైనప్పటికీ వీరంతా ఒకటే అనేటటువంటి ఉద్దేశంతో ఈ ఎస్సీ ఎస్టీ అనేటటువంటి కన్సాలిడేటెడ్ గ్రూప్స్ ని క్రియేట్ చేయడం జరిగింది. ఆ రోజున వలస పాలకులే గుర్తించారు మిత్రులారా. నేను మోడీని, చంద్రబాబుని, రేవంత్ రెడ్డిని ప్రశ్నించేది ఒకటే, బ్రిటిష్ పాలకుల ఎస్సీలంతా ఒకటే, కులాల పరంగా వేరైనప్పటికీ వాళ్ళంతా వారి యొక్క క్యారెక్టరిస్టిక్స్ అన్ని ఒకటే అని, అలాగే ఎస్టీల్ని వీరంతా ఒకటే అని గుర్తించినటువంటి బ్రిటిష్ పాలకులు మీరు లోకల్ ప్రభుత్వాలు అయ్యండి, లోకల్ నాయకులు అయ్యండి, మోడీ గారు, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి గుర్తించలేకపోవడాన్ని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. రిజర్వేషన్ వాళ్ళు ఓన్లీ 100లో ముగ్గురికే మరి బెనిఫిట్ జరుగుతా ఉంది. ఈ 100లో ముగ్గురికి ఇచ్చేటటువంటి ఎస్సీ కులాలని ఇచ్చేటటువంటి రిజర్వేషన్ ని దేశవ్యాప్తంగా 1108 ఎస్సీ కులాలకి ఎలా పంచుతారు? మోడీ గారు సమాధానం చెప్పాలి దీనికి. ఏ సుప్రీంకోర్టును అయితే ఇన్ఫ్లుయెన్స్ చేసి మరి ఈ తీర్పు ఇప్పించడం జరిగిందో హడావిడిగా, దీనికి ప్రజలందరికీ సమాధానం చెప్పాలి. ఓకే, రిజర్వేషన్ వర్గీకరణ చేశారు. రిజర్వేషన్ వర్గీకరణ సుప్రీంకోర్టు జడ్జిల విషయంలో అవసరం లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి ఆస్తుల విషయంలో వర్గీకరణ అవసరం లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో వర్గీకరణ అవసరం లేదా? ఇండస్ట్రీస్ లో అవసరం లేదా? మీ కేబినెట్ లో మంత్రి పదవులకి వర్గీకరణ అవసరం లేదా? చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, మోడీ సమాధానం చెప్పాలి. మీకు దమ్ముంటే, మీకు నిజంగా గట్స్.